ఆవు చేనుని మేస్తే దూడ కంచెని మేస్తదా అనే సామెత ఊరికే రాలేదు. నన్ను మా అమ్మాయిని చూసే వచ్చిందనుకుంటా. నేనే పోటీ పడి గాజులు కొంటూ ఉంటాననుకుంటే మా అమ్మాయి నన్ను మించిపోయింది. థంబ్నెయిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఈరోజు ఈ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానో, ఏం చూపించబోతున్నానో. అండ్ ముందుగా హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ, welcome to అరవై నాలుగు కళలు. బెంగళూరులో వరుసగా మూడు రోజుల నుంచి వర్ పడుతున్న వర్షం కారణంగా మేము అసలు ఎండ మొహమే చూడలేదు. ఎండ లేకపోతే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది బట్టలు ఆరటం పైనే అన్నమాట. సో ఎండ రాగానే బట్టలన్నీ ఆరేసి రూమ్ లో ఉన్న ఇండోర్ హ్యాంగర్ కూడా బాల్కనీలో పెట్టేసి రూమ్ అంతా ఖాళీ చేసేసాను. దివిజ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. ఆమెకి ఈ మధ్య హోంవర్క్స్ ఎక్కువగా ఏమి ఉండట్లేదు అనమాట యాన్యువల్ డే ప్రిపరేషన్స్ లో. సో ఈ ఆఫ్టర్నూన్ అంతా ఖాళీ, ఏం చేద్దాము అని అనుకుంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న ఈ షెల్ఫ్ అసలు నేను సరిగ్గా క్లీన్ చేయట్లేదు కదా, ఈ ఆఫ్టర్నూన్ ఆ పని పెట్టుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను. మనకి ఎన్ని షెల్ఫ్లు ఉన్నా సరిపోయింది ఏంటంటే ఫస్ట్ మన బట్టలు, ఆ తర్వాత మనము వాటికి వేసుకునే మ్యాచింగ్ గాజులు కానీ ఇతరత్ర అన్ని యాక్సెసరీస్ అన్నమాట. నా దగ్గర మిగతా కలెక్షన్ అంతగా ఉన్నా లేకపోయినా మాత్రం గాజులు మాత్రం చాలానే కొనిపెడతాను. అర్థమైపోయింది కదా. ఈరోజు ఈ వీడియోలో నేను నా బ్యాంగిల్ కలెక్షన్ మీతో షేర్ చేసుకుంటూ అట్ the same time వాటిని కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకునేది మీకు చూపిస్తాను. యాక్చువల్లీ నేను ఎప్పుడూ అలా నీట్గానే పెట్టుకుంటాను, బట్ ఏదైనా ఫెస్టివల్ సీజన్స్ వచ్చినా హడావిడిగా ఫంక్షన్స్కి వెళ్ళాల్సి వచ్చినా గందరగోళం అయిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం వాటికి ఇట్లా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ చూడ్డానికి నీట్గా ఉంటుంది. అట్ the same time మనం అన్ని కరెక్ట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాము అంటే హడావిడి లేకుండా సెలెక్షన్ ఈజీ అవుతుందన్నమాట, ఏవి ఎక్కడున్నాయో. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఫస్ట్ టైమే కాదు, సెకండ్ టైం, థర్డ్ టైం చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. గాజులు ఇష్టపడని ఆడవాళ్ళంటూ ఎవరూ ఉండరు. నాకు కూడా గాజులంటే చాలా ఇష్టం. పెళ్లికి ముందు వేసుకునేదాన్ని కానీ అంత పర్టికులర్గా ఉండేదాన్ని కాదు. కానీ పెళ్ళైనప్పటి నుంచి రెగ్యులర్గా నా చేతికి నిండా ఎప్పుడు గాజులు వేసుకుంటూ ఉంటాను. అన్నిటికన్నా ముఖ్యంగా నాకు మట్టి గాజులు అంటేనే చాలా ఇష్టం. నేను ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, తిరుపతి కానీ శ్రీశైలం, కంచి, ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఖచ్చితంగా అక్కడి నుంచి గాజులు కొనుక్కొని తెచ్చుకుంటాను. అదొక sentiment. At the same time మార్కాపూర్లో ప్రతి సంవత్సరం చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళు జరుగుతుంది. తిరునాళ్ళు అయిపోయిన తర్వాత ఒక నెల పాటు ఆ రోడ్ మొత్తం గాజులు కొట్లు పెట్టి గాజులు అమ్ముతూ ఉంటారు. సో అక్కడ కూడా ఖచ్చితంగా నేను కొనుక్కుంటాను.
సో అలా నా దగ్గర గాజుల కలెక్షన్ చాలానే ఉన్నాయన్నమాట. నన్ను చాలా మంది అడుగుతుంటారు, మట్టి గాజులు ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటావు, అవి ఓటిపోతాయి కదా తొందరగా, మరి నువ్వు ఎలా మేనేజ్ చేస్తావు అని. యాక్చువల్లీ నేను కూడా పెళ్ళైన కొత్తలో రెండు మూడు అలా గాజులు వేసుకునేదాన్ని అనమాట, మట్టి గాజులే. అవి చాలా త్వరగా ఓటుపోవటము, లేకపోతే ఏదైనా పని చేస్తుంటే అలా విరిగిపోవటం జరుగుతూ ఉంటది. కానీ తర్వాత మా అమ్మ చెప్పారనమాట, చేతికి నిండుగా కొన్ని గాజులు ఎక్కువ వేసుకున్నామంటే ఒకటి రెండు కాకుండా ఇట్లా ఒక అర డజన్ మోయినా అంటే సిక్స్ సెవెన్ ఎయిట్ అట్లా వేసుకున్నాము అంటే అవి త్వరగా ఓటిపోకుండా ఉంటాయి అని చెప్పారు. ఇంకప్పటి నుంచి నేను చేతికి నిండుగా గాజులు వేసుకునేదాన్ని. ఈ వీడియో అయితే దివిజ షూట్ చేసింది. ట్రైపాడ్ స్టాండ్ పెట్టుకొని చేయాలి అంటే అది దూరం నుంచి ఉంటుంది, సో bangles అన్ని మంచిగా కనపడవని దివిజాని హెల్ప్ అడిగాను. ఫస్ట్ అడిగిన వెంటనే తను చెప్పింది ఏంటో తెలుసా, నీ bangles చూపించడం అయిపోయిన తర్వాత నేను నా bangles చూపిస్తాను, నువ్వు కూడా వీడియో తీయాలి అని. చూడండి రూల్స్ ఎలా పెడుతుందో మేడం. అండ్ ఇవి వచ్చి మీషోలో ఆర్డర్ పెట్టాను, చాలా తక్కువకే వచ్చాయన్నమాట. డజన్ నైంటీ రూ నైన్టీన్ రూపీస్కి వచ్చాయి, నైంటీ కాదు వన్ నైన్, పంతొమ్మిది రూపాయలకి డజన్. నాకు చాలా బాగా అనిపించాయి. ఇవి కొంచెం స్మూత్ bangles అన్నమాట, మట్టి గాజులే కానీ చూడండి పైన ఒక సాఫ్ట్ క్లాత్తో చేసినట్లు ఉంటాయి, కానీ ఇవి మట్టి గాజులే, చాలా సాఫ్ట్గా ఉంటాయి. బయట అయితే మనకు కొంచెం కాస్ట్లీగానే అనిపించింది, thirty five rupees thirty rupees అట్లా. బట్ నాకు మీషోలో బల్క్లో కొన్నాను, ఒక ట్వెల్వ్ కలర్స్ డిఫరెంట్ కలర్స్, అందుకని చెప్పి తక్కువ పడినాయి. సో ఎవరన్నా చూడాలి అనుకున్నా కూడా ఫస్ట్ ఆన్లైన్లో చూడండి, తర్వాతే షాప్లో చూడండి. ఇవన్నీ లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్నీ మంచిగా వచ్చాయి. నేను ఇవి చూసి ఫస్ట్ ఇవి క్లాత్తో చేశారు కదా, తడిస్తే కనుక ఏమైనా పాడైపోతాయేమో అనుకున్నాను. అలా ఏం లేదు, బాగున్నాయి, లాంగ్ లైఫ్. నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్నాను. అండ్ మీరు గమనించారు కదా, గాజులు పెట్టుకోవడానికి నా దగ్గర ఇలా త్రీ టైర్ బాక్స్ ఒకటి ఉందన్నమాట. ఫస్ట్ లెవెల్లో నేను అన్ని ఈ bangles కలెక్షన్ అంతా పెట్టేసుకున్నాను. తర్వాత సెకండ్ దాంట్లో మీరు చూస్తున్నారు కదా, కొన్ని డిజైన్ వచ్చి కుందన్స్ అలాంటివి ఏమైనా వచ్చిన bangles తీసుకొని సెకండ్ బాక్స్ లో అరేంజ్ చేస్తూ ఉన్నాను. ఇలా అరేంజ్ చేస్తున్నప్పుడే నాకు శారీకి సెట్ అయ్యే కరెక్ట్ మ్యాచింగ్ bangles దొరికాయి, అవి వేసేసుకున్నాను. తర్వాత మనకేంటంటే మనం కొనేవే కాకుండా మనకి గిఫ్ట్ వచ్చే bangles చాలా ఉంటాయి. శ్రావణ మాసం వస్తుంది కదా, ఖచ్చితంగా ఆడవాళ్ళు గాజులు పంచుకుంటూ ఉంటారు. అలా మన దగ్గర ఇంకొన్ని గాజులు అయితే బర్త్డే గిఫ్ట్స్ కానీ లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్స్ లో మనకి గాజులు గిఫ్ట్స్ గా వస్తూ ఉంటాయి. మన హిందూ సంప్రదాయంలో అయితే గాజులకైతే చాలా ఇంపార్టెన్సే ఉంది. జస్ట్ ఒక అలంకరణ అనే కాకుండా దాని ఏడు వారాల నగలు ఉంటాయి కదా, ఆ ఏడు వారాల నగల్లో కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్ అయినవి bangles అన్నమాట.
రీసెంట్గా ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ నేను ఒక వీడియో పెట్టాను కదా, చీర చీరకు ఒక జ్ఞాపకం అని. ఆ వీడియో చేస్తున్నప్పుడు ఒక్కొక్క చీరను చూస్తుంటే ఒక్కొక్క మెమరీ అలా గుర్తొస్తూ ఉంది. అలాగే ఈ రోజు కూడా ఇలా bangles అన్ని సర్దుకుంటుంటే ఏ టైంలో కొన్నాము, ఏ సందర్భంలో కొన్నాము అనేది బాగా ఒక మెమరీ లాగా అనిపిస్తుంది. ఇటు సైడ్ రెడ్ కలర్ గాజులు చూసారా, ఇవైతే ఖచ్చితంగా శ్రావణ మాసంలో మనకి తాంబూలం తీసుకోవడానికి వెళ్తాం కదా, అలా రెడ్ అండ్ గ్రీన్ bangles అయితే నా దగ్గర చాలానే ఉన్నాయి. అండ్ ఇవన్నీ తీసి ముందర పెట్టుకుంటే గానీ నాకు అర్థం కాలేదు నాకు ఆరెంజ్ కలర్ గాజులు చూస్తే ఎంత ఇష్టమో అని. ఎక్కడ ఆరెంజ్ కలర్ గాజులు చూసినా కూడా నేను ఎక్కువగా కొంటూ ఉంటాను. అండ్ ఇంకా అలా డిజైన్ ఉన్న గాజులన్నీ ఒక బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు ప్లెయిన్ గాజులన్నీ సర్దుతూ ఉన్నాను. ప్లెయిన్ గాజుల్లో నా దగ్గర నా దగ్గరే కాదు మోస్ట్లీ మనందరి దగ్గర కామన్గా ఉండే కలర్స్ గ్రీన్ అండ్ రెడ్. ఈ గ్రీన్ అండ్ రెడ్ మనకి తాంబూలాల్లో అట్లా ఇవ్వటమే కాకుండా ఏదన్నా గుడికి, అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఇవ్వటం కానీ అలాంటివి జరుగుతుంది. నా దగ్గర అయితే గ్రీన్ అండ్ రెడ్ bangles ఎందుకు ఇన్ని ఉన్నాయంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దివిజాకి, అప్పుడు మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం అనమాట, గాజులు వేసుకునేదాన్ని అనమాట. ఈ చేతికి వన్ అండ్ హాఫ్ గా వన్ అండ్ హాఫ్ డజన్, ఇంకో చేతికి వన్ అండ్ హాఫ్ డజన్, అలా త్రీ డజన్స్ గాజులు వేసుకునేదాన్ని చేతికి నిండా. అంటే అప్పుడు మనకి చేసే పని కూడా ఎక్కువ ఏం ఉండదు కదా, అంతా అమ్మ చూసుకుంటూ ఉంటారు. అలా మార్కాపూర్కి డెలివరీకి వెళ్ళినప్పుడు చేతి నిండా గాజులు చూసి నన్ను అక్కడ అందరూ అలా అనేవాళ్ళు అనమాట. ఏమనంటే తెలంగాణలో ఉంటున్నావు, అక్కడ మీ పొలిటీషియన్ ఒకళ్ళు నన్నపనేని రాజకుమారి ఉన్నారు కదా, ఇంకా ఆవిడలాగా తయారయ్యావా ఏంటి చేతి నిండా గాజులు వేసుకొని అని. ఎవరైతే ఏంటి, నాకైతే వేసుకోవడం ఇష్టం, నేను వేసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఈ గాజులు వచ్చి అమ్మ వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారనమాట. కోనార్క్, ఒరిస్సా అటు సైడ్ వెళ్ళినప్పుడు ఇవి తీసుకొచ్చారు దివిజ కోసం. దానికైతే అవి పెద్దవైపోయాయి, నేను వేసుకుంటున్నాను. అండ్ ఈ bangles చూసారా, ఇవి చూడంగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఎక్కడ కొన్నాను. హైదరాబాద్ చార్మినార్ దగ్గర చార్మినార్ గాజులు అవి. అండ్ ఇవి silkthreadbangles, ఇవి నేనే చేసుకున్నాను. రెయిన్బో కలర్స్ తో సెవెన్ bangles చేసుకున్నాను రెండు చేతులకి. అప్పుడు హైదరాబాద్ లో ఉన్నప్పుడు నేను స్కూల్కి వెళ్తూ ఉండేదాన్ని కదా, ఆ bangles చూసి ఒక సెట్ మా కో టీచర్ తీసుకొని ఇంకో చేతికి వాచ్ పెట్టుకో, రెండు సెట్లకి ఎందుకు అని చెప్పారు. యాక్చువల్లీ వాళ్ళకి చాలా బాగా నచ్చింది అనమాట. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను వాళ్ళందరికీ నచ్చినందుకు. అండ్ ఇవి చూసారా, ఈ bangles సేమ్ ఇలాంటి bangles నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు కొన్నాను. కానీ కరెక్ట్గా వాటిని ప్యాక్ చేసి పెట్టకపోవడం వల్ల ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేయంగానే అవి నల్లబడిపోయాయి అనమాట. బట్ లక్కీగా రీసెంట్గా మొన్న నా బర్త్డేకి మా ఫ్రెండ్ ఇది గిఫ్ట్ ఇచ్చారనమాట. సో వాటిని సేఫ్గా కవర్ చేసుకొని గాలి తగలకుండా పెట్టుకున్నాము అంటే అలాంటి bangles చాలా లైఫ్ లాంగ్ ఉంటాయన్నమాట.
అండ్ ఈ bangles చూసినప్పుడల్లా నాకు బాధ వేస్తుంటుందండి. ఎందుకంటే సమ్మర్లో ఉజ్జయిని వెళ్ళాను కదా మహంకాళేశ్వరుడు నర్మదా పుష్కరాలకి, అప్పుడు కొన్నాను. అక్కడ మా ఫ్రెండ్స్ కోసమని ఇంకా మా ఇంట్లో మా వదినకి అందరికీ కొనుక్కొచ్చాను. బట్ అవన్నీ నేను పోగొట్టుకున్నాను. ఇవి కూడా చేతికి వేసుకున్నాను కాబట్టి ఇవి మిగిలాయి, లేకపోతే అవి కూడా పోయేవి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వైట్ కలర్ bangles, ఇది నేను హైదరాబాద్లో ఒక స్కూల్లో చేస్తున్నప్పుడు అక్కడ క్రిస్మస్కి సీక్రెట్ శాంటా టాస్క్ ఇచ్చారు. అలా నాకు ఒక టీచర్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. తర్వాత ఈ డబ్బా చూస్తున్నారు కదా, పెద్ద డబ్బా. మళ్ళీ ఈ డబ్బా చూసి పాతగా ఉంది, చిరాగ్గా ఉంది అని చెప్పకండి. ఇది ఎప్పటిదంటే నా పెళ్ళప్పుడు గాజులు పెట్టుకోవడానికని కొనుక్కున్నాను. అది అప్పటి నుంచి అలాగే ఉంది. అందులో నుంచి నేను ఎక్కువగా ఏమి వాడను అనమాట. ఏదన్నా ఒకటి రెండు మిగిలిపోయిన గాజులు అలాంటివన్నీ పెడుతూ ఉంటాను. అండ్ ముఖ్యంగా ఇప్పుడు చూసారు కదా రెడ్ కలర్ గాజులు, అవి చాలా స్పెషల్ గాజులు. అందుకని చెప్పి అలాంటి గాజులన్నీ అందులో పెడతాను కాబట్టి ఎక్కువగా ఓపెన్ చేసి చూడను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓపెన్ చేసి చూస్తుంటే అన్ని ఆరెంజ్ కలర్ గాజులన్నీ బయటపడుతున్నాయి. అప్పుడు అనుకున్నాను, ఓహో ఆరెంజ్ కలర్ చూడంగానే చాలా బాగా అట్రాక్టివ్ గా అనిపించి నేను కొంటూ ఉంటాను అనమాట. అండ్ చెప్పాను కదా స్పెషల్ గాజులు అని, ఇవే. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది ఎందుకు స్పెషలో. అవి నా పెళ్లి గాజులు. ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్, ఇది ఫిఫ్టీన్త్ ఇయర్ భద్రంగా దాచుకున్నాను అప్పటి నుంచి. అఫ్ కోర్స్ మీ అందరికి కూడా ఇది చాలా మెమరీ అయి ఉంటుంది. మీ వస్తువులు కూడా అలా భద్రంగా దాచుకొని ఉండుంటారు మీ పెళ్లి నాటివి. సో ఇలా స్పెషల్ గాజులన్నీ ఇలా పేపర్లో చుట్టి కనుక మనం పెట్టుకున్నాము అంటే అవి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ అప్పుడు మనం ఇల్లు మారుతున్నప్పుడు ఇట్లా పేపర్లో చుట్టి పెట్టుకున్నాము అంటే డ్యామేజ్ అవ్వకుండా మనకి చాలా జాగ్రత్తగా ఉంటాయి అన్నమాట. మట్టి గాజులు చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి మనము పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు జర్నీలో అవి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటి టైంలో నేనేం చేస్తానంటే, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఇలాంటి డబ్బాలు మనం ఏదైనా జ్యువెలరీ వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కున్నప్పుడు బాక్స్లు వస్తాయి. అండ్ ఇవి కూడా ఏదైనా కాటన్ బాక్స్లో వచ్చినప్పుడు జాగ్రత్తగా పెట్టుకొని వాటిని మనకు కావాల్సిన గాజులు దాంట్లో పెట్టుకొని సపరేట్గా తీసుకెళ్తూ ఉంటాను. అండ్ మట్టి గాజుల్లో ఇలాంటి వెరైటీస్తో పాటు నా దగ్గర మెటల్ గాజులు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు మనకు అనుకున్న కలరు మనకి మట్టి గాజులు దొరకపోవచ్చు. అలాంటి టైంలో నేను మెటల్ గాజులు ప్రిఫర్ చేస్తాను. మోస్ట్లీ అయితే మట్టి గాజులే వేసుకుంటాను. తర్వాత ఇలా silkthreadbangles కూడా అన్ని ఒక సైడ్, మట్టి గాజులు ఒక దగ్గర, డిజైన్ గాజులు ఒక సైడ్, అలా సపరేట్ చేసేసుకున్నాను. ఇది నా గాజుల కలెక్షను. నా పెళ్ళప్పటి నుంచి రీసెంట్గా కంచి వెళ్ళినప్పుడు చేసిన షాపింగ్లో కొన్న గాజుల వరకు మొత్తం మీకు చూపించాను. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఆవు చేను మేస్తే దూడ కంచె మేస్తుందా అని. అట్లనే దివిజ, నీకు ఇప్పటి వరకు నేను వీడియో తీశాను కదా, ఇప్పుడు నువ్వు నా వీడియో తీయి అని చెప్పి నాతో ఇంత లాంగ్ వీడియో తీయించింది, బట్ మొత్తం చూపించట్లేదు మీకు. దివిజాకి చిన్నప్పటి నుంచి చాలా గలు గాజుల కలెక్షనే ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా మట్టి గాజులు. ఇవి దివిజ పుట్టినప్పుడు మా పిన్ని తీసుకొచ్చారనమాట. రెండు పెద్ద లడీస్ అన్నమాట. చాలా కలర్లు ఉన్నాయి, అన్ని మట్టి గాజులే. మీరు ఆ ఫోటోలో చూసారు కదా, చిన్నప్పుడు అంతా అవే వేసుకుంది. తర్వాత స్కూల్కి not allowed ఇలా గాజువి అని చెప్పి వేయట్లేదు అని దానికోసమని ఇలా సింగిల్ bangles ఏదైనా ఫంక్షన్కి కానీ యాన్యువల్ డేస్కి ఉన్నప్పుడు కొన్ని మెటల్ గాజులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో కొన్నాము. అండ్ చిన్నప్పటి నుంచి కలెక్షన్ అంతా అలా ఉండిపోయింది. ఇప్పుడైతే కొన్ని పట్టట్లేదు తనకి. చాలా గాజులు చిన్నప్పటి నుంచి కొన్నవన్నీ అలాగే ఉంచేశాను. ఇప్పుడు దివిజ అన్ని తీసి సార్ట్ చేసుకుంటుంది, పట్టేవేవి పట్టనివేవి, పగిలిపోయి సింగిల్ గాజులుగా మిగిలిపోయినవేవి అని చెప్పి అన్ని సార్ట్ చేసుకుంటుంది నీట్గా. అయితే ఇప్పుడు అంత కాస్ట్ పెట్టి కొన్నవన్నీ ఇంకా వేస్టేనా అని అనుకోవద్దు మీరు. ఖచ్చితంగా దివిజ వెనక వేసుకోవడానికి పిల్లలు ఉన్నారు. సో రేపు మార్కాపూర్ ఎప్పుడన్నా వెళ్తున్నప్పుడైతే ఈ bangles అన్ని నేను మార్కాపూర్ తీసుకెళ్తాను, అంటే దివిజకు పట్టనివి. ఇవన్నీ సర్దేసరికి almost two two and half hours పట్టింది. అప్పుడు అనిపించింది, బాబో ఈ మ్యాచింగ్ వేసుకోవటం మీద ఉన్న ఇంట్రెస్ట్ వాటిని నీట్గా organise చేసుకోవడానికి కూడా ఉండాలి. దివిజ మళ్ళీ ఇలా సర్ది చూపించడమే కాదు, తను మాట్లాడుతుంది కూడా, ఆ గాజులు ఎప్పుడు కొన్నారు, ఏ టైంలో కొన్నారు అని. ఇది దివిజాకైతే లాస్ట్ రీసెంట్ బర్త్డే కోసం కొనినవే. ఆడపిల్ల ఉంటే అంతే కదా, ఇంట్లో శ్రావణ మాసం అనో పండగలకి బర్త్డేలకి ఏ డ్రెస్ కొంటే ఆ డ్రెస్ మీదకి మ్యాచింగ్ గాజులు కొంటూనే ఉంటాము. ఇలా డైలీ వేర్ గాజులు, ట్రెడిషనల్ వేర్కి వేసుకునే గాజులు అవన్నీ నీట్గా సర్దేసుకుంది. ఇది నా కలెక్షన్. ఇంకా అన్ని నీట్గా షెల్ఫ్స్లో పెట్టేస్తున్నాను. చూడ్డానికి ఇప్పుడు ఈజీగా ఏ గాజులు ఎక్కడున్నాయి ఏంటో ఈజీగా తెలుస్తుంది అనమాట. ఒక నిమిషం ఈ గాజుల సంగతి పక్కన పెడితే ఇక్కడ నా శారీ చూస్తున్నారు కదా మీరు. ఇది నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో కొనుక్కున్నాను. నా శాలరీతో నేను నా కోసం ఏదైనా గిఫ్ట్ చేసుకోవాలని చెప్పి ఒక టూ డ్రెస్సెస్ టూ శారీస్ కొనుక్కున్నాను. అందులో ఇదొకటి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. అట్ the same time నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.